మనం ఇచ్చిన తర్వాతే దేవుడు ఆకాశ వాకలు విప్పి పట్టజాలంత విస్తారంగా దీవిస్తానని వాక్యంలో ఉంది. హల్లెలూయా. అది మర్చిపోకూడదు. దేవుడు ఎప్పుడు నాకు బ్లాంక్ చెక్ ఇవ్వలేదేంది అని మనకు అడిగే ముందు మనకు గుర్తు రావాల్సిందే, మనం దేవుని చెప్పినట్టు మనం ఇచ్చామా లేదా. కయీను కొంత తెచ్చాడు, ఎవరికి? యెహోవాకి అర్పణగా తెచ్చాడు. హేబేలేమో ఇక్కడ ఏం చెప్పాడు చూద్దామా? తొలిచూలులో, అంటే ఫస్ట్ తొలిచూలులో తనకున్న వాటిని ఇచ్చాడు. అంటే ఫస్ట్ ప్రయారిటీ దేవుడికి ఇచ్చాడు. క్రొవ్విన వాటిని అంటే బాగా బలిష్టంగా ఉండి తనకున్న స్ట్రెంగ్త్, అంటే ఆ రోజుల్లో గొర్రెలు మేకలు ఇవే కదా, బాగా బలంగా ఉన్న వాటిని దేవుడికి ఇచ్చాడు. బలహీనంగానో బక్కచిక్కిపోయో చచ్చిపోతుందో అన్నది తెచ్చివ్వలేదు. ఈ సంఘంలోనే మీ అర్పణలు ఆగిపోతే, దేవునికి చేరకపోతే మీకు ఫలం రాదు. డబ్బులు ఇట్లా పడేయటం ఈజీ, ప్రెషియస్ థింగ్స్ కూడా పడేయచ్చు. నేను కోటి రూపాయలు ఇచ్చి ఒక డైమండ్ జ్యువెలరీ దేవుడికి ఇవ్వచ్చు, లేదా కోటి రూపాయలు ఒక స్థలం ఇవ్వచ్చు, అది కూడా ఈజీ. నాకున్న ఆస్తంతా ఇచ్చేయచ్చు, కష్టమే కానీ ఈజీ. forgive చేయమంటే కష్టం. ఎంతమందికి అర్థమవుతుందండి? క్షమించమంటే కష్టం. నేను నా ఆస్తంతా అమ్మేస్తాను కానీ వాడిని మాత్రం క్షమించను అనే వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళ్తే పరలోకంకి వాడొస్తే నేను రాను అనే వాళ్ళు కూడా ఉన్నారండి ఈ రోజుల్లో. మొదట ఏదన్నా జ్ఞాపకం వస్తే క్షమించండి, తర్వాత మీ అర్పణలు ఇవ్వండి. Praise lord. అందరికీ వందనాలు. మొదటిగా దేవునికి, అలాగే పాస్టర్ గారికి, నాకు అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు. ఇచ్చే సమయం వచ్చింది. అందరు పక్కన వాళ్ళు చెప్పండి, ఇచ్చే సమయం వచ్చింది. మీ ఆర్థిక బంధకాలు విడుదల అయ్యే సమయం వచ్చింది. మీ రాబడి పెరిగే సమయం వచ్చింది. మీ ఆర్థిక బంధకాలు తెగిపోయే సమయం వచ్చింది. ఓకే, హల్లెలూయా. ఎంతమందికి సంతోషంగా ఉంది? మన ఆర్థికంగా మన అభివృద్ధి పొందాం అంటే సంతోషమే కదా. మనకి ఒక బ్లాంక్ చెక్ ఇచ్చేసి నీకు ఎంత కావాలో అంత రాసుకో అంటే ఎంత సంతోషంగా ఉంటుంది, అవునా కదా? దేవుడు ఆకాశవాకిలు విప్పి పట్టజాలంతగా విస్తారం అంటే బ్లాంక్ చెక్ లాంటిది. అలాంటి ఆశీర్వాదం మన దగ్గర రావాలంటే మనం మొదటగా ఇవ్వాలి. ఓకే, మనం ఇచ్చిన తర్వాతే దేవుడు ఆకాశ వాకలు విప్పి పట్టజాలంత విస్తారంగా దీవిస్తానని వాక్యంలో ఉంది. హల్లెలూయా. అది మర్చిపోకూడదు. దేవుడు ఎప్పుడు నాకు బ్లాంక్ చెక్ ఇవ్వలేదేంది అని మనకు అడిగే ముందు మనకు గుర్తు రావాల్సిందే, మనం దేవుని చెప్పినట్టు మనం ఇచ్చామా లేదా. ఈరోజు యాక్చువల్గా వేరేది ప్రిపేర్ అయితే అన్న చెప్పిన మెసేజ్లో కయీను హేబెల్ గురించి ఒకటి చెప్పు అని ప్రేరేపణ వచ్చింది. దాంట్లో అందరం ఒకసారి ఆదికాండం 4వ అధ్యాయం 3వ వచనం చూద్దాం ఒకసారి.
కయీను హేబెల్ బ్రదర్స్ అందరికీ తెలుసు. ఇది చూద్దాం, అందరికి కనిపిస్తుంది కదా వచనం అందరికీ? ఓకే. కొంతకాలము అయిన తర్వాత కయీను, ఓకే అందరు చూస్తున్నారు కదా, అందరు చూడండి. ఇక్కడ అందరికీ ఆర్థికంగా అవసరమే. మనం బంధకాల నుంచి బయటికి రావాలంటే ఆయన జ్ఞానం కావాలి. దేవుడు ఏం చెప్తున్నాడు? నా జనులు జ్ఞానం లేక నశిస్తున్నారు. మనము సొంత బలము ద్వారా, మనం సంపాదించిన సంపాదన ద్వారా ఈ లోకంలో మనము అభివృద్ధి పొందలేం. అది లోకం చెప్పే మాట. లోకం చెప్పే మాటకి మనకి అప్లై అవ్వదు. దేవుని బిడ్డకి లోకం చెప్పే సూత్రాలు పనికిరావు, పనిచేయవు. ఎందుకంటే దేవుని ప్రభావం మన మీద ఉన్నప్పుడు లోకం ప్రభావం మన మీద ఉండకూడదు. కాబట్టి దేవుని ప్రభావం రావాలంటే వాక్యం మనము రియల్గా మనం తీసుకోవాలి. దాంట్లో ఏముంది చూద్దాం ఒకసారి. కొంతకాలం అయిన తర్వాత కయీను పొలము పంటలో కొంత, అందరూ చెప్పండి కొంత, అందరూ చెప్పండి మళ్ళీ, కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. మళ్ళీ చెప్తారా? అందరూ గట్టిగా చెప్పండి, కొంత యెహోవాకు, కొంత యెహోవాకు, కొంత యెహోవాకు. ఎవరు తెచ్చారు? కయీను ఎంత తెచ్చాడు? కొంత. పక్కన వాళ్ళు చెప్పండి, కొంత. అది కయీను కొంత తెచ్చాడు. ఎవరికి? యెహోవాకి అర్పణగా తెచ్చాడు. నెక్స్ట్ చూసుకుందాం. హేబెలు కూడా తన మందలో, ఇది చెప్పండి ఇప్పుడు నాతో పాటు, హేబెలు కూడా తన మందలో తొలిచూలు నా పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. చూస్తున్నారా డిఫరెన్స్? రెండు అర్థమవుతుంది అందరికీ. కయ్యేనేమో కొంత యెహోవాకు తెచ్చాడు, హేబేలేమో ఇక్కడ ఏం చెప్పాడు చూద్దామా? తొలిచూలులో అంటే ఫస్ట్ తొలిచూలులో తనకున్న వాటిని ఇచ్చాడు. అంటే ఫస్ట్ ప్రయారిటీ దేవుడికి ఇచ్చాడు. క్రొవ్విన వాటిని అంటే బాగా బలిష్టంగా ఉండి తనకున్న స్ట్రెంగ్త్, అంటే ఆ రోజుల్లో గొర్రెలు మేకలు ఇవే కదా, బాగా బలంగా ఉన్న వాటిని దేవుడికి ఇచ్చాడు. బలహీనంగానో బక్కచిక్కిపోయో చచ్చిపోతుందో అన్నది తెచ్చి ఇవ్వలేదు. ఓకే, మనము ఈ కోల్డ్ షాపులకి వెళ్ళినప్పుడు కూడా బాగా మనం కానీ చూడకపోతే వాళ్ళు ఏం చేస్తారు, బాగా నీరసంగా ఉన్నదాన్నో చచ్చిపోయిన వాటినో కొట్టి మనకి ఇస్తూ ఉంటారు. జాగ్రత్తగా చూసుకోవాలి తినేటప్పుడు. సో అట్లనే దేవునికి ఈయన ఎలాంటిది ఇచ్చాడు? ఫస్ట్ తొలిచూలున పుట్టిన వాటిని, క్రొవ్విన వాటిని తెచ్చాడు. యెహోవా హేబేలు అతని అర్పణను లక్ష్య పెట్టాడు. ఇంకా ఇంగ్లీష్ వర్షన్లో చూసుకుంటే మనకి ఏముంటుందంటే, ఇప్పుడు కయ్యేను రెస్పెక్ట్ లేదు అని వస్తుంది. కయ్యేన్ హ్యాడ్ నో రెస్పెక్ట్ అని వస్తుంది. అంటే ఆయనకి మర్యాద లేదు దేవుడు అంటే అనేది క్లియర్గా మనం ఇంగ్లీష్ వర్షన్లో చూసుకోవచ్చు. కావాలంటే మీరు ఇంగ్లీష్లో చూసుకోండి. Cain had no respect to God in his sacrifice అని ఉంటుంది. అంటే మనం ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా మర్యాదపూర్వకంగా ఇవ్వాలి దేవుడికి, చాలా జాగ్రత్తగా. అయితే టాక్ is cheap, పక్కన వాళ్ళకి చెప్పండి, మాట్లాడటం చాలా సులువు. Talk is cheap. So giving cheap cheap things to God is also cheap. అంటే తక్కువ విషయాలు, అంటే చాలా చీప్ తెలుసు కదా, చీప్ విషయాలు దేవుడికి ఇవ్వడం చాలా సులువు, చాలా cheap. Giving precious seed, giving precious things to God is very precious. అంటే అమూల్యమైనవి దేవునికి ఇవ్వడము చాలా అమూల్యం. అర్థమవుతుంది కదా? ఎంతమందికి అర్థమవుతుంది ఏం చెప్తున్నాను? చాలా పనికిరాని వాటిని ఇవ్వడం చాలా సులువు, చాలా ఉన్నతమైన వాటిని ఇవ్వడము చాలా కష్టం. సో ఏం చేశాడు ఈయన? ఇతను సులువు మార్గం ఎంచుకున్నాడు. ఎవరు చెప్పండి? కయ్యేను సులువు మార్గం ఎంచుకున్నాడు, చీప్ థింగ్స్ ఇచ్చాడు, రెస్పెక్టే లేదు. తర్వాత చాలా బాధల్లోకి వెళ్తాడు. ఆయన ఆ అర్పణని తృణీకరిస్తాడు దేవుడు, ఆయన లక్ష్య పెట్టలేదు. అది చూసి మళ్ళీ కోపం, వాళ్ళ brother ని చంపడం, మళ్ళీ తర్వాత ఆ శాపం రావటం, తర్వాత దేవుడు మీ brother ని ఎందుకు చంపావంటే నేను ఎక్కడ చంపాను, తర్వాత ఇట్లాంటి పని ఎందుకు చేసావు, ఆయన రక్తం నీ కొరకు ఏడుస్తుంది అంటాం, తర్వాత ఆయన శాపంతో వెళ్ళిపోవటం, దేవుని ముద్ర వేయటం, రకరకాల శాపాలు తను తన లైఫ్లో అనుభవించాడు. సో మనం అలా ఉండకుండా ఉండాలి. అలాగే దీనికి ఇది ఇంత పాత నిబంధనలో ఉంది కదా, కొత్త నిబంధన దేవుడు ఏం చెప్తున్నాడు? పాత నిబంధనలో అవన్నీ చెప్పి డబ్బుల కోసం ఏదో సంఘాన్ని దగ్గర మేము అడుగుతున్నామని మీరు అనుకోవచ్చు, లేదా వ్యూవర్స్ అనుకోవచ్చు, లైవ్లో వెళ్తున్నవారు. మనం కొత్త నిబంధనకి వెళ్దాం ఒకసారి. కొత్త నిబంధనలో మత్తయి సువార్త 5వ అధ్యాయం 23వ వచనంలో మనం చూద్దాం ఒకసారి. నెక్స్ట్ టైం పెట్టాం. ఇది కొత్త నిబంధన, అది పాత నిబంధన. కొత్త నిబంధనలో స్వయాన యేసయ్య ఏం చెప్తున్నాడో చూద్దాం. అందరూ ఒకసారి వాక్యం చూస్తున్నారా? బోరు కొడుతుంది ఎవరికైనా? రెండే రెండు నిమిషాలు సత్యాలు తెలుసుకుందాం మనం అభివృద్ధి పొందడానికి. కావున నీవు బలిపీఠం వద్ద అర్పణము నర్పించుచుండగా నీ మీద, ఓకే అందరు కలిసి చెప్తారా? నీ మీద, ఓకే, నీ సహోదరునికి విరోధమైన ఏమైనాను కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల.
ఏం చెప్తున్నాడు? ఇది ఎవరు చెప్తున్నారు? ఎవరు చెప్తున్నారు? యేసయ్య స్వయాన చెప్తున్నారు కొత్త నిబంధనలో. మనము అర్పణ అర్పించేటప్పుడు ఏదన్నా జ్ఞాపకం వస్తే ఆ అర్పణ కూడా పక్కన పెట్టేసి నెక్స్ట్ ఏం చేయాలి చూద్దాం. అక్కడ బలిపీఠము చదువుతారా? నెదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానం పడుము, అటు తరువాత వచ్చి నీ అర్పణ అర్పించుము. యేసయ్య అర్పణలు అర్పించద్దని చెప్పాడా? అర్థమవుతుందా అండి? యేసయ్య ఇప్పుడు అర్పణలు అర్పించని చెప్పట్లేదు. కొత్త నిబంధనలు కొట్టివేయబడలేదు. కానీ కొత్త నిబంధనలో ఏంటి, ఇంకా మరి ముఖ్యంగా మన హృదయం చాలా ఇంపార్టెంట్. ఇందాక అన్న చెప్పినట్టు ఈ సంఘంలోనే మీ అర్పణలు ఆగిపోతే, దేవునికి చేరకపోతే మీకు ఫలం రాదు. డబ్బులు ఇట్లా పడేయటం ఈజీ, ప్రెషియస్ థింగ్స్ కూడా పడేయచ్చు. నేను ₹1 కోటి ఇచ్చి ఒక డైమండ్ జ్యువెలరీ దేవుడికి ఇవ్వచ్చు, లేదా ₹1 కోటి ఒక స్థలం ఇవ్వచ్చు, అది కూడా ఈజీ. నాకున్న ఆస్తంతా ఇచ్చేయచ్చు, కష్టమే కానీ ఈజీ. forgive చేయమంటే కష్టం. ఎంతమందికి అర్థమవుతుందండి? క్షమించమంటే కష్టం. నేను నా ఆస్తంతా అమ్మేస్తాను కానీ వాడిని మాత్రం క్షమించను అనే వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళ్తే పరలోకంకి వాడొస్తే నేను రాను అనే వాళ్ళు కూడా ఉన్నారండి ఈ రోజుల్లో. అర్థమవుతుందా? వాడిని క్షమించ, నిజం చెప్తున్నాను, చాలామంది నేను విన్నాను కాబట్టి చెప్తున్నాను. మనం పరలోకంలో ఆ వ్యక్తి వస్తాడంటే నేను అక్కడ చేరకుండా కూడా నాకు ఇష్టం లేదంటారు. నరకం ఎంత కష్టం వాళ్ళకి తెలియదు సరిగ్గా. ఓకే, మన ఆస్తంతా క్షమించండి, చిన్నోడినైనా కానీ నన్ను అర్థం చేసుకోండి. దేవుని ప్రేరేపణతో నేను చెప్పాలనుకుంటాను అంతేగాని ఇంకేం లేదు. నాకేం మనిషితో ఏ విభేదం ఉండదు, అట్లా కాదు. అయితే ఆస్తంతా ఇవ్వడం కూడా ఈజీనే. నేను పచ్చడైనా తింటాను కానీ నా ఆస్తంతా అమ్ముకొని వాణ్ణి మాత్రం క్షమించను అనేది కష్టం. అందుకనే దేవుడు నీ మొదట నీ అర్పణ పక్కన పెట్టి నువ్వు సమాధానపడి అప్పుడు నీ అర్పణ ఇచ్చి అప్పుడు దేవుణ్ణి ఆరాధించమని. హల్లెలూయా. ఎంతమంది ఈరోజు వాక్యం స్వీకరించారండి మనసులో? మన పడిన వాక్యం దేవుడు నూరంతలుగా ఫలమిస్తాడు. హల్లెలూయా. అలాగే పక్కన వాళ్ళు చెప్తారా ఒకసారి? మొదట ఏదన్నా జ్ఞాపకం వస్తే క్షమించండి, తర్వాత మీ అర్పణలు ఇవ్వండి. హల్లెలూయా. అలాగే మనం ఇచ్చేటప్పుడు ఎలా ఇద్దాం? ఎలా ఇద్దాం చెప్పండి? నేను చెప్పను, మీరే చెప్పండి సార్. ప్రతిసారి నేనే చెప్తే బాగోదు. పక్కన వాళ్ళతో చెప్పండి, నేనేం చెప్పను, మీరు ఎలా చెప్తారు చూద్దాం. మొదట అర్పణ ఇచ్చేటప్పుడు నిశ్చయించుకొని ఇద్దాం, సంతోషంగా ఇద్దాం, నూరంతల ఫలం దేవుడు ఇస్తాడన్న నమ్మకంతో ఇద్దాం. ఆత్మ ప్రేరేపించిన కొలది మన సంఘంలో నడదాం. హల్లెలూయా. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించును గాక.